చిన్ని సీరియల్తో ఒకటవుతూ ఇంకా ఒక్క అడుగు దూరంలోనే ఉన్నామా అంటూ హల్దీ వేడుకలతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తుంది నిఖిల్ కావ్య జంట. అందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ కావ్య ఎన్నో కాంట్రవర్సీస్లో నిలుస్తూ వచ్చారు. ఇక నిఖిల్ నిజాయితీ అయిన ప్రేమే ఈరోజు కావ్యని ఒకటయ్యేలా చేసిందో ఏంటో కానీ చిన్ని సీరియల్ లోపలికి అడుగుపెట్టిన నిఖిల్ ఏం మాయ చేశాడు ఏమో కావ్యతో మళ్ళీ ఒకటవుతూ కనిపించేశాడు. వీరిద్దరి మధ్యన కెమిస్ట్రీ కూడా సీరియల్లో ఎంతో బాగా పెడుతూ కనిపించేశారు ప్రొడ్యూసర్ డైరెక్టర్స్. ఒకవైపు చెప్పాలంటే నిఖిల్ చిన్ని సీరియల్లో అడుగుపెట్టేందుకు ముఖ్యమైన పాత్ర పోషించింది కూడా ప్రొడ్యూసరే. ఇక ప్రొడ్యూసర్ మాటకి ఏమాత్రం వెనకడుగు వేయలేకపోయిన కావ్య నిఖిల్తో నటించాల్సి వచ్చింది. ఆ నటనలోనే వీరిద్దరి మధ్యన మళ్ళీ ప్రేమ చిగురిస్తూ రావడంతో ఇక కావ్య మదర్కి కూడా నిఖిల్ అంటే చాలా ఇష్టం ఉండడం, ఇక కావ్య సైతం అమ్మ మాటని ఏమాత్రం కొట్టిపడేయడం ఇష్టం లేక అలా వీరిద్దరి మధ్యన మరోసారి ప్రేమ చిగురిస్తూ వచ్చినట్లు తెలుస్తూ ఉంది. ఈ భాగంగానే ఈ జంటకు సంబంధించిన కొన్ని హల్దీ ఫంక్షన్ ఫొటోస్ కూడా నెట్టింట వైరల్గా మారుతూ వచ్చేసాయి. ఆ హల్దీ వేడుకలు చూడడానికి ఎంతో చూడముచ్చటగా ఉంటే అసలు ఇదంతా హల్దీ వేడుక రియల్ లైఫ్లో జరుగుతుందా లేదంటే రియల్ లైఫ్లో జరుగుతుందా అనేది కన్ఫ్యూజన్గా ఉంది. ఇప్పటికే చిన్ని సీరియల్లో యాక్ట్ చేస్తూ వచ్చేస్తున్నారు ఈ జంట. ఇక షూటింగ్లో సందర్భంగా కొన్ని ఫొటోస్ రివీల్ అయ్యేవా లేదంటే వీరిద్దరూ రియల్గానే హల్దీ వేడుకలు చేసుకుంటూ అభిమానుల్ని సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నారు అనే విషయం కన్ఫ్యూజన్గా ఉంది. ఏది ఏమైనా ఈ జంటని ఇలా చూసిన వారంతా ప్రత్యేకమైన కామెంట్స్ని షేర్ చేస్తూ ఉన్నారు. ఎంతో ముద్దుగా అందంగా కనిపించేస్తున్న కావ్యకు ఫిదా అవుతూ ఉన్నారు. ఇంత అందమైన అమ్మాయిని ఎవరైనా వదులుకుంటారా అంటూ క్రేజీ కామెంట్స్ని తెలియజేస్తున్నారు తమ ఫ్యాన్స్ అంతా. ప్రస్తుతం ఆ ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి.